కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్పై పోలీస్ కేసు. ఆయా పార్టీల నేతలు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ ప్రసంగిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ చిక్కుల్లో ఇరుక్కుంటారు కొందరు నేతలు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్కు పోలీస్ కేసు చుట్టుకుంది. తాను చేసిన వివాదాస్పద వ్యాఖ్యలే ఇందుకు కారణం. వివరాల్లోకి వెళ్తే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో నోరు జారిన కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్పై బీజేపీ నేతల ఫిర్యాదు మేరకు నిర్మలా పోలీసులు ఐపీసీ సెక్షన్ 504, 505/2 కింద కేసు పెట్టినట్లు మీడియాకు వెల్లడించారు. ఈ నెల 5న ఆదిలాబాద్లో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో అద్దంకి దయాకర్ ప్రసంగించారు. ఈ నేపథ్యంలో బీజేపీ నేతలను విమర్శిస్తూ శ్రీరాముడిపై ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. తెలంగాణలో బీజేపీ నేతలు, కార్యకర్తలు మేం హిందువులం, శ్రీరాముడు వారసులం అంటున్నారు. మీరు శ్రీరాముడి వారసులు ఎలా అయ్యారు? రాముడు మీ చిన్ననాయన, సీత మీ చిన్నమ్మన అని అద్దంకి దయాకర్ రావు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యలపై బీజేపీ నేతలతో పాటు పలు హిందూ సంఘాలు కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆయన వ్యాఖ్యలను ఖండించాయి. అద్దంకి దయాకర్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశాయి. కాగా శ్రీరాముడిపై తాను చేసిన వ్యాఖ్యలపై దుమారం రేగడంతో అద్దంకి దయాకర్ వివరణ ఇస్తూ సోషల్ మీడియాలో ఓ వీడియో విడుదల చేశారు. అందుకు ఆయన మాట్లాడుతూ తన వ్యాఖ్యల్ని కొంతమంది కావాలనే వక్రీకరించారని, ఉద్దేశపూర్వకంగా వివాదాస్పదం చేశారని అద్దంకి దయాకర్ రావు ఆరోపించారు.